జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ పోతన మాత ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమస్కందంలో ఉన్నాము. శ్రీకృష్ణుడు ద్వారకను దాటి పాండవులను చూడడానికి వెళ్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీకృష్ణుడు అలా ద్వారకను దాటి అంటే అలా అలా సాగిపోయి అప్పటికప్పుడు విచ్చుకుంటున్న పూలతో, పండ్ల బరువు చేత వంగిన కొమ్మలతో, కర్పూర పరటి చెట్లతో, మద్ది చెట్లతో, మామిడి చెట్లతో చూడముచ్చటగా మనోహరంగా ఉన్న ఉద్యానవనాలలో శ్రీకృష్ణుడు విహరించి అక్కడే విడిది చేశాడు. శ్రీకృష్ణుడు ఉద్యానవనంలో విడిది చేసి ఉన్న సమయంలో ఆ కమలాక్షుని అంతఃపురంలో క్రొత్త కొత్త వాసనలు వెదజల్లుతున్న మందార పూల మాలలు తలలో తురుముకొని సుగంధభరితమైన కర్పూరంతో కలిపిన గంధాన్ని మైపూతగా అలదుకొని బంగారు కుండలాలను, గలగలలాడే కంకణాలను, గల్లు గల్లుమనే కాలి అందెలను, ఉంగరాలను, హారములు మొదలైన అనేక ఆభరణాలు ధరించి చీర అంచులలో ముత్యాలు కుట్టిన మెత్తని పట్టు చీరలను కుచ్చెళ్ళు పోసి కట్టుకొని అర్ధ చంద్రుని వంటి నుదిటిపైన అందంగా తిలకం తీర్చిదిద్ది వివిధాలైన అలంకారాలతో శృంగార నాయికలుగా చెలిగొందిన చంద్రముఖులు, కృష్ణుని సతీమణులు మహోత్సాహంతో తమ కుమారులతో సహా బంగారు పల్లకినీలనెక్కి పతిచెంతకు విలాసంగా వచ్చారు. వారు శ్రీకృష్ణుడు విడిసిన ఉద్యానవనానికి తరలి వస్తూ ఉండగా దృశ్యాన్ని చూడటానికి క్రిక్కిరిసి వచ్చిన పౌరజనులు భటులు తమ చేతి బెత్తములతో ప్రక్కకు జరిపారు. మన్మధుని పూల బాణాలను పరిహసించే మృదువైన శరీర శోభతో మిసమిసలాడుతున్న వేశ్యాగణము, దాసీజనాలు ఎంతో వైభవంతో అలంకరించుకొని అంతఃపుర కాంతల వెంట బయలుదేరారు. నర్తకీమణులు, దాసీగణాలు గుర్రాలను, ఏనుగులను ఎక్కిరాగా భటులు వివిధ ఆయుధాలు ధరించి ముందు నడుస్తుండగా అంతఃపుర కాంతలందరూ కృష్ణుడి దగ్గరికి వచ్చారు. కృష్ణుని కాంతలందరూ పతిచెంతకు రాగానే వారిని చూసిన శ్రీకృష్ణుడు నారద మహర్షిని గౌరవ మర్యాదలతో సత్కరించి సాగనంపాడు. నారదుడు శ్రీకృష్ణుని సత్కారానికి సంతోషించి మనస్సులోనే శ్రీకృష్ణునికి పదే పదే నమస్కరిస్తూ స్వర్గలోకానికి వెళ్ళాడు. జరాసంధుని చెరసాలలో ఉన్న రాజులు పంపిన దూతకు వారిని నేను తప్పక కాపాడుతానని శ్రీకృష్ణుడు అభయమివ్వగానే ఆ బ్రాహ్మణుడు మగధకు వెళ్ళి శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు ఆ రాజులకు చెప్పి వారిని సంతోషపరిచాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన భార్యలతో, పుత్రులతో, బంధువులతో, మిత్రులతో కలిసి ధర్మరాజు వద్దకు బయలుదేరాడు. మార్గమధ్యంలో అక్కడక్కడ డేరాలతో కూడిన కుటీరాలు ఏర్పడ్డాయి. వింజామరలు, జెండాలు, కిరీటాలు, తెల్ల గొడుగులు ప్రభలను విరియజేశాయి. ఖడ్గాలు మొదలైన ఆయుధాల మహోజ్వల కాంతులు సూర్యబింబాన్ని కప్పివేస్తున్నాయి. విజయసూచక మంగళ వాయిద్యాల ధ్వనులు, తిమింగలాల చలన శబ్దాలతో ఎగిసిపడే అలల సవ్వడులతో ఘోషించే సముద్ర ఘోషను అతిక్రమించాయి. మురాసురి సంవారి అయిన శ్రీకృష్ణుడు చతురంగ బలాలు వెంటనంటి సేవిస్తూ ఉండగా నదులను దాటాడు, ఉద్యానవనాలు దాటాడు, దుర్గాలు దాటాడు, సరస్సులు, పల్లెలు, నగరాలు, బోయపల్లెలు, అడవులు, గోశాలలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి దాటుకుంటూ వెళ్ళాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ప్రయాణం సాగిస్తూ ఆనర్తక, సౌవీర మరుదేశాలు దాటి వెళ్ళాడు. తరువాత ఇందూమతి నదిని దర్శించాడు. ఆ తరువాత దృషద్వతి నదిని దాటాడు. మరికొంచెం ముందుకు పోయి సరస్వతీ నదిని దాటాడు. మత్స్యదేశం మొదలైన కొన్ని దేశాలు దాటి ఇంద్రప్రస్థపురాన్ని చేరుకున్నాడు. ఇంద్రప్రస్థ నగరానికి సమీపంలో ముందున్న ఉద్యానవనంలో బస చేశాడు. శ్రీకృష్ణుడు విచ్చేశాడన్న వార్త ధర్మరాజుకు తెలిసింది. పరమానంద భరితుడై తమ్ములతో, బంధుజనంతో, గురువులతో, మంత్రులతో, పురోహితులతో, పరిచారకులతో కూడి చతురంగ బలాలు వెంట నడిచి వస్తూ ఉండగా కృష్ణుని ఎదుర్కొని స్వాగతం పలకడానికి ధర్మరాజు బయలుదేరాడు. కొంతమంది శంఖాలు పూరిస్తూ ఉండగా, గాయక సమూహం స్తోత్ర గీతాలు పాడుతూ ఉండగా, భక్తి భావంతో హృదయం ఉప్పొంగి పోతూ ఉండగా ధర్మరాజు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడు. తన పురానికి తనకు రక్షకుడిగా వచ్చిన శ్రీకృష్ణుణ్ణి ధర్మజుడు గాఢాలింగనం చేసుకున్నాడు. శరీరమంతా పులకించిపోగా ఆనంద బాష్పాలు జాలువారుతూ ఉండగా పట్టరాని ఆనందంతో మైమరిచి చాలాసేపు పరమాత్ముని కౌగిలిలోనే ఉండిపోయాడు. శ్రీకృష్ణుని రాకతో ధర్మరాజుకు కృష్ణుడు తప్ప బాహ్య ప్రపంచమేమీ కనబడలేదు. తరువాత భీమార్జునులు శ్రీకృష్ణుని ఆలింగనం చేసుకొని అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందారు. నకుల సహదేవులు నమస్కరించారు. శ్రీకృష్ణుడు తన చెంతకు వచ్చిన బ్రాహ్మణులకు, వృద్ధులకు నమస్కరించాడు. వారందరూ చేసిన గౌరవ సత్కార పూజలకు సంతుష్టి చెంది శ్రీకృష్ణుడు కేకయరాజు, సృంజయ నృపతి మొదలైన భూపతులను సమాదరించాడు. రథసారథులకు, వంది మాగధులకు అనేక కానుకలు ఇచ్చాడు. చతురంగ బలాలతో కూడి రకరకాల మణి తోరణాలతో చక్కగా అలంకరింపబడి అత్యంత వైభవంగా దర్శనమిస్తున్న ఇంద్రప్రస్థపురంలోకి ప్రవేశించాడు. రాజమార్గంలో వెళుతున్న శ్రీకృష్ణుని చూడటానికి పౌరకాంతలు గుమిగూడారు. శ్రీకృష్ణుని చూడాలని తత్తరపాటుతో ఇంద్రప్రస్థపురంలోని స్త్రీలు అర్ధచంద్రుని పైకి ప్రాకిన చీకట్ల అన్నట్లు పాల తలంపైన చెదిరిన ముంగురులతో, మనులతో పొదిగిన బంగారు దుద్దుల కాంతులు చెక్కిళ్లపై ప్రతిఫలిస్తూ ఉండగా, పగడాల వంటి పెదవుల అరుణ కాంతులతో చిరునవ్వుల వెన్నెలలు కలిసి వింత సోబగును ఆపాదింపగా, ఉన్నతమైన స్తనాల సోయగంతో సన్నని నడుములు అల్లల్లలాడుతుండగా అడుగు తీసి అడుగు వేసేటప్పుడు కాలి మట్టెలు అందెలు చిరు సవ్వడులు చేస్తూ ఉండగా, కొప్పుముడి వీడి వెంట్రుకలు భుజాల మీద పడుతూ ఉండగా, పైట చెరగులు జారి ఊగుతూ ఉండగా సర్దుకుంటూ గబగబా ఇళ్ళ పైభాగాలు చేరుకున్నారు. ఈ విధంగా శ్రీకృష్ణుని చూడాలని కుతూహలంతో ఒకరినొకరు పిలుచుకుంటూ భర్త, కొడుకులు, బంధువులు, ఇంటి పెద్దలు ఆపుతున్నా ఆగకుండా చాలా ఎత్తుగా ఉన్న బంగారు మేడల పైభాగానికి ఎక్కి శ్రీకృష్ణుని చూసి ఆ పరమాత్ముని మహిమలు తమలో తాము ముచ్చటించుకున్నారు. విశ్వమంతటినీ తన గర్భంలో నిలుపుకున్న ఆదిదేవుడు ఈరోజు యశోదా నందులకు కుమారుడయ్యాడు కదా. బ్రహ్మదేవుడు మొదలైన దేవతలకే భావించ శక్యం కాని పరబ్రహ్మ ఈనాడు గోపాల బాలుడయ్యాడు కదా. వేదాలు శాస్త్రాలు ఎంతగా వెతికినా కనబడని మహానుభావుడు చివరకు గొల్లబామ చేత రోటికి కట్టివేయబడ్డాడు కదా. ఎంత ఆశ్చర్యమంటే దేవతలకు అమృతాన్ని పంచి ఇచ్చిన భక్తవత్సలుడు ఈవేళ వెన్న దొంగగా ప్రసిద్ధుడైనాడు కదా. లక్ష్మీదేవికి తన మనస్సును పరిపూర్ణంగా ఇవ్వనటువంటి ఆ విష్ణువు గొల్ల పడుచులకు అనురక్తుడై వారి హృదయాలను వికసింపజేశాడే. ఆ మహావిష్ణువే ఈ శ్రీకృష్ణుడు కదా అని సౌదాగ్రాలపై చేరి తనివితీరా శ్రీకృష్ణుని చూస్తూ పౌరకాంతలు ఇంకా ఇలా అనుకున్నారు. కృష్ణుని లీలా విశేషాలు చెప్పుకుంటూ ఒక్కసారి యోగులను తలుచుకున్నారు ఆ పౌరకాంతులు. మహాసమాధి నిష్ఠలో ఉండే అష్టాంగ యోగంలో పరమాత్మ ధ్యానంలో నిమగ్నులై ఉండే యోగీశ్వరులకు కూడా దర్శనమివ్వని ఆ దేవదేవుడు రేపల్లే భామలకు కల్పవృక్షమై వారు కోరిన కోరికలన్నీ ప్రియంగా తీర్చాడే. దానికి వారెంత పుణ్యం చేసుకున్నారో కదా. ఎన్ని జన్మల నుంచి ఆ భగవంతుని కొలిచి ఉన్నారో కదా. గోపకాంతలకే కాక గోపాలులకు కూడా కృష్ణుడు ఆత్మీయుడే. రేపల్లెలో గోపబాలులతో కలిసి రకరకాల ఆటలు ఆడాడు. గొల్లబామలు చల్లలమ్మడానికి మధురకు పోతూ ఉంటే వారి కొంగులు పట్టిలాగి చెక్కిల మీద మీటాడట. కొందరిని ముద్దాడి కౌగులిలో చేర్చుకొని వారికి ఆనంద పారవశ్యం కలిగించేవాడట. ప్రేమతో కృష్ణారా అని పిలిచిన గోపకాంత అధరాన్ని పానం చేసి ఆమెను సంతోష సాగరంలో ముంచివేసేవాడే. భగవానుడైన శ్రీకృష్ణుడు శృంగార నాయకుడిగా గోపకాంతలను లాలించి పాలించి వారికి ముక్తినే ప్రసాదించి ఉంటాడు. ఈ విధంగా ఇంద్రప్రస్థపుర సుందరీమణులందరూ తమ తమ మేడలపై నిలబడి శ్రీకృష్ణుని దివ్యమూర్తిని తమ మనస్సులలో నిలుపుకొని ఆనందంతో మైమరిచి కృష్ణ లీలలను గీతాలుగా పాడుతూ ఆయనపై క్రొత్త లాజలు, మందార పుష్పాలు గౌరవ సూచకంగా చల్లినారు. బ్రాహ్మణులు కృష్ణుడి దగ్గరకు వచ్చి మంగళ ద్రవ్యాలను కానుకలుగా సమర్పించారు. రాజులు, వ్యాపారవేత్తలు వచ్చి అనేక బహుమానాలు ఇచ్చారు.
బ్రాహ్మణులు కృష్ణుడి దగ్గరకు వచ్చి మంగళ ద్రవ్యాలను కానుకలుగా సమర్పించారు. రాజులు, వ్యాపారవేత్తలు వచ్చి అనేక బహుమానాలు ఇచ్చారు. బంగారు పల్లాలలో కర్పూరం పెట్టి ముత్తైదువులు కృష్ణునికి హారతులు ఇస్తూ ఉండగా, పాండవులు అనుసరించి వస్తూ ఉండగా శ్రీకృష్ణుడు అంతఃపురంలోకి ప్రవేశించాడు. కుంతీదేవి కృష్ణుని చూడగానే పాన్పు దిగి వచ్చి కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చింది. శ్రీకృష్ణుడు మేనత్తకు నమస్కరించాడు. ద్రౌపదీదేవి కృష్ణునికి నమస్కరించి అత్తగారి ఆనతితో రుక్మిణి మొదలైన శ్రీకృష్ణుని దేవేరులకు గంధ అక్షతలు, పూలు, తాంబూలం ఇచ్చి పట్టు వస్త్రాలతో మణి భూషణాలతో సత్కరించింది. ధర్మరాజు శ్రీకృష్ణునితో వచ్చిన వారందరినీ సముచితంగా గౌరవించి వారందరికీ వారి వారి స్థాయిని బట్టి విడుదలు ఏర్పాటు చేసి ప్రతిరోజు క్రొత్త క్రొత్తవైన పదార్థాలు, వస్తువులు అందిస్తూ సకల మర్యాదలు చేశాడు. ధర్మరాజు చూపించిన గౌరవానికి, చేసిన సపర్యలకు శ్రీకృష్ణుడు చాలా ఆనందపడ్డాడు. అర్జునుడితో కలిసి వివరిస్తూ రకరకాల సరస సల్లాపాలు చేస్తూ బంధు బలగంతో సహా ఇంద్రప్రస్థపురంలో కృష్ణుడు కొన్ని నెలల పాటు ఉన్నాడు. ఆ తరువాత ధర్మరాజు శ్రీకృష్ణుని అనుమతితో భీమాదులను దిగ్విజయానికి పంపుటన్న ఘట్టాన్ని చూస్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది, దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.